హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట పులిహోర అన్నం. ముందుగా దీనికోసం ఒక అరగంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి చింతపండు వేడి నీళ్ళలో. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి చింతపండుని పిప్పి లేకుండా వడకట్టి పోసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని పులుసు మొత్తం చిక్కపడేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఈలోగా మనం పులిహోర కోసం అన్నం వండి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. పులుసు సగం అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు పులుసు చిక్కబడిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని పోపు కోసం ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత అందులో eight to ten tablespoon oil వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చీలు అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం తీసి పక్కన పెట్టుకున్న పల్లీలు, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. ఇందాక మనం మరగపెట్టి పక్కన పెట్టుకున్న పులుసు అది కొద్ది కొద్దిగా కడాయిలోకి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పొయ్యి పైన పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం అన్నం వండి చల్లార్చి పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి కొద్ది కొద్దిగా పులుసు వేస్తూ చక్కగా మొత్తం కలిసేలా అంతా కలుపుకోవాలి. వేడివేడిగా పులిహోర ప్రసాదం రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.